ప్రార్థించండి పాల్గొనండి హోసన మినిస్ట్రీస్ వారి సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థన నిర్వహించు తేదీ రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై తేదీ రాత్రి తొమ్మిది గంటల నుండి నిర్వహించు స్థలం హోసన మందిర్

అందుకే ప్రభు చెప్తున్నాడు మనస్సు మార్చుకో ఈ రాత్రి నీ మనస్సు మార్చుకుంటే నా ప్రభు నిన్ను మన్నించి క్షమిస్తాడు పావద్దు

స్థలం హోసన మందిర్ గోరెంట్ల గుంటూరు దైవజనులు వాక్య పరిచర్య చేసి ప్రత్యేక ప్రార్థనలు చేదురు సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థన అందరూ ఆహ్వానితులే